Revanth Reddy గారి వ్యాఖ్యలతోటి రాష్ట్రం అంతా వేరే ప్రజా సమస్యలు, ఇంకా వేరే చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ధరల యొక్క టమాటా ధరలు కానీ ఇంకా వేరే ధరలు కానీ ఇంకా అనేక విషయాలు మరుగున పడిపోతున్నాయి. ఈ యొక్క ఇది ఇప్పుడు ఇక మొత్తం ఎలక్షన్స్ కి ఈ విద్యుత్కి సంబంధించే ఇప్పుడు అంటే దాన్ని ఆ ఆ వ్యాఖ్యని యొక్క రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు ఈ యొక్క ఇది మన టిఆర్ఎస్ వాళ్ళు కాబట్టి, బీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి. సో ఇందులో వాస్తవాలు ఏంది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో ఆ క్రమంలో ఇది ఇరవై నాలుగు గంటల కరెంటు పేరు మీద కూడా రేవంత్ రెడ్డి అన్న వ్యాఖ్యలు, అదే రేవంత్ రెడ్డి అన్న వ్యాఖ్యలు ఏది ఇప్పుడు let's think అంటే మనం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. మనము భేషజాలకు కానీ ఒక కృత్రిమ వరల్డ్లో అంటే ఆర్టిఫిషియల్గా చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాకుండా వాస్తవాలు వాస్తవాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా నువ్వు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇయ్యి, తొమ్మిది గంటల కరెంట్ ఇయ్యి, పది గంటల కరెంట్ ఇయ్యి, రైతుకి వాళ్ళ భూమి ఎంత ఉందో దానికి ఎంత ఎంత పారుబడి కావాలనో అంతనే వాడుకుంటారు. నాకున్న అవగాహన ప్రకారం రేవంత్ రెడ్డి అన్న మాటలకి నేను క్లారిఫై చేస్తున్నా. ఏది మెజారిటీ తొంభై శాతం రైతులు యొక్క ఏది ఏది సన్నకారు చిన్నకారు రైతులు, అంటే మూడు నుంచి ఐదు ఎకరాల లోపున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. పోనీ మ్యాక్సిమం పది ఎకరాలు, పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళని భూస్వాములు అనొచ్చు. వాళ్ళ సంఖ్య వందలు ఒకడు ఉంటాడు, ఒకడో ఇద్దరు ఉంటాడు. తొంభై శాతం మంది రైతులు సన్నకారు చిన్నకారు రైతులు, మూడు ఐదు ఎకరాలు అర్ధ ఎకరము ఎకరం ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో నువ్వు ఎట్లా లెక్కలు వేసుకున్నా ఒక పది గంటలు కరెంట్ ఇస్తే ఒక కంటి అంటే నిరంతర నిరంతరంగా తొమ్మిది నుంచి పది గంటలు కరెంటు అంతకంటే ఎక్కువ వాడుకోడు రైతు. నువ్వు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా కానీ తొమ్మిది తొమ్మిది గంటల కంటే తొమ్మిది పది గంటల కంటే ఎక్కువ వాడుకోడు రైతు. కాబట్టి ఇక్కడ చర్చ ఇరవై నాలుగు గంటలు ఇచ్చినవా తొమ్మిది గంటలు ఇచ్చినవా డస్ not matter. నువ్వు తొమ్మిది గంటలు వాళ్ళకి అవైలబుల్ ఉంది, ఆ తొమ్మిది గంటలు నాణ్యమైన కరెంట్ ఉంది. మూడు త్రీ ఫేజ్ ఇంటికి ఇంటికి వాడేది బల్బు బుగ్గలు వేసుకునేది తక్కువ తక్కువ లోడ్ ఉంటుంది కాబట్టి సింగిల్ ఫేజ్. అదే బాయ్కాడ్ అయితే ఎక్కువ మోటార్ పవర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ నీళ్లు లోపలికి వెళ్ళి గుంజాలి కాబట్టి అది త్రీ ఫేజ్ కరెంట్ కావాలి, అంటే నాణ్యమైన కరెంట్ కావాలి, లేకపోతే మోటార్లు కాలిపోతాయి. సో కాబట్టి నాణ్యమైన కరెంటు త్రీ ఫేజ్ కరెంటు ఒక పది గంటలు ఒక మంచిగా కంటిన్యూస్గా ఇస్తే సరిపోతుంది ఒక షెడ్యూల్ ప్రకారం. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పది గంటల కంటే ఎక్కువ ఒక సన్నకారు చిన్నకారు తొంభై శాతం మంది రైతులు వాడరు కరెంటు, అది సరిపోతుంది. అయినప్పటికీ ఇరవై నాలుగు గంటలు ఇస్తే తప్పు లేదు. ఇరవై నాలుగు గంటలు ఇస్తే ఏమవుతుంది అంటే నీకు ఫ్లెక్సిబుల్ ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా ఆ పది గంటలనే కాకుండా ఎప్పుడైనా పోయి మోటార్ పెట్టుకోవచ్చు, పొద్దుగాల పెట్టుకోవచ్చు, పొద్దుకి పెట్టుకోవచ్చు, నీ ఇష్టం ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, నీకు నచ్చినప్పుడు పోవచ్చు. కాబట్టి ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉండడంలో తప్పు లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నది ఏంటంటే గిట్లా ఉన్నది పరిస్థితి, తొంభై శాతం మంది రైతులు సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. నువ్వు ఇరవై నాలుగు గంటలు ఇచ్చినా వాళ్ళు వాడుకుంటుంది అర్ధ ఎకరం ఉన్న ఆయన ఎకరం ఉన్న ఆయన మూడు గంటలే వాడుతున్నాడు, ఒక ఆయన ఐదు గంటలు వాడుతుండు, ఒక ఆయన పది గంటలు వాడుతుండు, కానీ ఎవ్వరు కూడా ఇరవై నాలుగు గంటలు వాడతలేరు.
కానీ ఇరవై నాలుగు గంటల కరెంటు పేరు మీద అందులో కూడా యొక్క మిగిలిన పద్నాలుగు గంటలకు ఉండే ఆ కరెంటుని మనం, ఎందుకంటే మోటార్లు పెట్టాం కాబట్టి ఆ యొక్క వ్యవసాయ వ్యవసాయానికి అందులో ఫామ్ హౌస్ ఉన్నోళ్ళు, ఒక పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్నోళ్ళు, యాభై ఎకరాలు ఉన్నోళ్ళు, ఆరు వందల ఎకరాలు ఉన్నోళ్ళు, ఇవాళ ఆర్మూరు ఎమ్మెల్యే జీవన్ రెడ్డి లాంటి వారు, యొక్క పాల మల్లా యొక్క మల్కాజ్గిరి పాల మల్లారెడ్డి లాంటి వారు వాళ్ళ ఫామ్ హౌజ్లకి ఇట్లాంటి వాటికి కూడా ఈ ఉచిత విద్యుత్ వాడుతుండ్రు. ఎందుకంటే మనం మీటర్లు పెట్టాం కాబట్టి అవి కూడా వ్యవసాయం కింద వస్తాయి కాబట్టి వాళ్ళు దోసుకుంటుర్రు. అంటే ఈ ఫ్రీగా వచ్చేది బలిసిన వాళ్ళకి ఎందుకు అన్న ఉద్దేశంలో మాట్లాడిండు. నేను నేను చాలాసార్లు గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, రైతు బంధు కానీ ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకమైనా ఫ్రీగా ఇచ్చేది ఏదైనా పేదోడికి ఇవ్వాలి, పెద్దోడికి బలిసినోడికి కాదు, అదాని అంబానీ లాంటి వాళ్ళకి కాదు, ఎల్మ ఎల్మ ఐదు వందల ఎకరాలు ఉన్న ఎల్మ దొరలకు కాదు కదా. ఇప్పుడు ఇట్లా పెద్దోడికి ఇచ్చి పేదోడికి ఇచ్చి ఫ్రీగా పంచి పెడితే మళ్ళీ రోడ్డు కట్టడానికి పైసలు ఎక్కడ ఉంటాయి, జీతాలు ఇవ్వడానికి పైసలు ఎక్కడ ఉంటాయి చెప్పండి? కాదు, ఎవడికి సాయం చేయాలి? ఎవడైతే అభాగ్యుడు ఉన్నాడో, ఎవడైతే నిర్భాగ్యుడు ఉన్నాడో, ఎవరికైతే అంత ఇప్పుడు కాదు, ఇది విలా వికలాంగులకి మనం పెన్షన్ ఇస్తాం, బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తాం, లేకపోతే గీత కార్మికులకు పెన్షన్ ఇస్తాం, ఆ యొక్క చేనేత కార్మికులకు పెన్షన్ ఇస్తాం. అందరికీ ఏమంటే బలిసినోడికి యొక్క యొక్క ఇది యొక్క నెలకి లక్ష రూపాయలు సంపాదించే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా పెన్షన్ ఇవ్వమంటే తీసుకుంటాడు వాడు, రెండు వేలు తీసుకుంటాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా. ఫ్రీగా వచ్చేదాన్ని ఫినాయిల్ అయినా తాగే రకాలు ఉన్నారు, ఇద్దామా? కాదు కదా. ఇక ఇది అందరికి ఇచ్చుకుంటా పోతే మరి ఇక మరి ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది? జీతాలు ఎట్లా ఇస్తావు, రోడ్లు ఎట్లా వేస్తావు, రోడ్లు రిపేర్ ఎట్లా చేస్తావు? ఇక పారిశుద్ధ్య కార్మికులకు ఇవాళ ఏంది నాలుగు వేలు రెండు వేలు అంటే పద్దెనిమిది వేలు చేయమంటున్నారు, అన్ని ధరలు పెరిగినాయి. మరి ఎడికెళ్ళి తెచ్చిస్తున్నాడు? ఇలా చిన్న రాష్ట్రానికి డెబ్బై ఐదు వేల కోట్ల బడ్జెట్ అప్పులు ఉన్నది, ఇలా ఐదు లక్షల కోట్లు అయింది ఎనిమిదేళ్ళ. ఏడికెళ్ళి తెద్దాం? ఆడ అప్పులు ఇస్తలేడు వాడు, మరి నువ్వు కట్టే పరిస్థితి లేదు కాబట్టి అప్పులు ఇస్తలేరు. కాబట్టి ఏదైనా పథకం కానీ ఫ్రీగా ఇచ్చేది ఏదైనా పేదోడికి ఇస్తారు. కాంగ్రెస్ హయాంలో ఆడు రెండు వందలు భర్తకి రెండు వందలు, భార్యకి రెండు వందలు ఇచ్చారు, నాలుగు వందలు ఇచ్చి తొమ్మిది రకాల సరుకులు ఇచ్చారు, అనేక రకాల సబ్సిడీలు ఇచ్చారు. కాబట్టి అప్పుడు నొప్పి అనిపించలే, ప్లస్ అప్పుడు ధరలు ఇంత లేకుండే. ఇప్పుడు వస్తే భర్తకి భార్యకి కలిపి చెరొక నాలుగు వేలు ఇస్తా అంటున్నారు. కానీ ఏది ఇచ్చినా పేదోడికి ఇస్తారు. బిలో పావర్టీ లైన్ అంటే దారిద్ర్య రేఖకు దిగువనున్నవారు ఏది అట్లాంటి వాళ్ళకి ఇస్తారు, వాళ్ళే ఎక్కువ నంబర్ ఎక్కువ మంది ఉన్నారు. బలిసినోడికి ఎలాంటి పథకం ఇవ్వాల్సిన అవసరం లేదు. బలిసినోడికి ఇవ్వాల్సింది ఏంటంటే మంచి యొక్క వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు వచ్చేటట్టు చేసుడు, లేక ధరలు యొక్క ధరలు ధరల నియంత్రణ చేసుడు, లేకపోతే మంచి యాక్సిడెంట్లు కాకుండా రోడ్లు మంచిగా చేసుడు, ఇట్లాంటివి చేస్తారు. సవలతులు పెంచుతారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుతారు. బలిసిన వాళ్ళకి కావాల్సింది, సామాన్యులకు కావాల్సింది వాళ్ళకి ఒక అభివృద్ధి చెందిన అమెరికా లాంటిలాగా అన్ని అన్ని వసతులు ఉండాలి. అది కావాలంటే పైసలు పేదోడికి పేదోడికే సాయం చేస్తారు, బలిసినోడికి చేయొద్దు. సో ఆ క్రమంలో డెఫినెట్లీ రైతు బంధు అయినా సరే, ఈ యొక్క ఉచిత ఉచిత కరెంట్ అయినా సరే, ఐదు ఐదు కానీ పది కానీ పది కంటే పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న అందరికీ ఉచితంగా ఇవ్వనే ఇవ్వకూడదు.
ఇది తప్పకుండా ఏ ప్రభుత్వం అయినా, అది కాంగ్రెస్ వాడు రాని, ఇప్పుడు బీఆర్ఎస్ వాడు ఉండని, ఎవడన్నా ఉండని, పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్నవాడికి రైతు బంధు ఇవ్వకూడదు. ఓకే, లేదంటే పది ఎకరాల వరకు ఇవ్వాలి. అంటే పది ఎకరాలు ఎవరికైనా అప్ టు టెన్ ఏకర్స్ వరకు ఎవరికైనా. వాడు వంద ఎకరాలు ఉందనుకో, మొదటి పది ఎకరాలకే ఇస్తాం సాయం, ఎవడన్నా కానీ, పెద్ద ధనవంతుడు కానీ పేదోడు కానీ. ఆ మిగిలిన తొంభై ఎకరాలకి ఇయ్యం రైతు బంధు. సో అట్లనే ఈ ఉచిత విద్యుత్ అనేది కూడా ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్ళకి మాత్రమే. పది కంటే ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళకి మోటార్ వాళ్ళ వాళ్ళ యొక్క మోటార్లకి మీటార్లు పెట్టడం తప్పు లేదు, వాళ్ళకి ఛార్జ్ చేయడం తప్పు లేదు. ఎందుకంటే ఆ యొక్క భూస్వాములు లక్షలు కోట్లు లక్షలు సంపాదించుకుంటారు. యొక్క ఇది వివిధ రకాలైనటువంటి, ఇప్పుడు KCR ఉన్నాడు, అరవై ఎకరా అరవై ఎకరాల ఫామ్ హౌస్ ఇంకా ఎక్కువ ఉందో. సో ఇప్పుడు వాడికి ఎందుకు ఫ్రీగా కరెంట్ ఇవ్వాలి చెప్పండి? అట్లా అట్లాంటి వాళ్ళకి అవసరం లేదు కదా. మరి అట్లాంటి వాళ్ళే ఈ ఫ్రీ KCR కూడా ఫ్రీ కరెంట్ తీసుకోవంటే రాష్ట్ర ముఖ్యమంత్రి నాలుగు లక్షల జీతం తీసుకుంటుండు, ఆయన ఆయన కొడుకు మూడు లక్షల జీతము, ఆయన బిడ్డ రెండు మూడు లక్షల జీతము, అల్లుడు ఒక నాలుగు లక్షల జీతం, ఇంతమంది వాళ్ళ KCR తన ఫామ్ హౌస్ కి ఫ్రీగా కరెంట్ తీసుకుంటే ఇజ్జ ఏమైనా సిగ్గుశరం ఉందా? కాబట్టి బలిసిన వాళ్ళకి ఎందుకు ఫ్రీగా ఇవ్వాలి? డెఫినెట్లీ ఇది ఆలోచించాల్సిన అంశం. సో ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వాలి, కానీ బలిసిన వాళ్ళకి మాత్రం పది ఎకరాల కంటే ఐదు కానీ పది కానీ పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి తప్పకుండా వాళ్ళ యొక్క మోటార్లకు మీటార్లు పెట్టి వాళ్ళకి ఛార్జ్ చేయడంలో తప్పు లేదు అనేది గ్రహించాలని కోరుతున్నా. అట్లనే ఇక ఆయన అక్కడ ఏది లాగ్ బుక్లు పెట్టిండు, పది గంటలు ఇస్తే కంటిన్యూస్ గా నాణ్యమైన కరెంట్ పది గంటలు ఇస్తే సరిపోతుంది. నువ్వు ఇరవై నాలుగు గంటలు ఇచ్చిన ఇచ్చినా ఇవ్వకపోయినా వరకేదేం లేదు, ఇస్తే ఎప్పుడైనా పెట్టుకుంటారు, ఇవ్వకపోతే ఆ పది గంటలు పెట్టుకుంటారు. కానీ సో కాబట్టి ఈ మీటర్లు పెడితే ఆ సమస్య పోతుంది. సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు అన్నది ఏంటంటే ఇరవై నాలుగు గంటల కరెంటు పేరు మీద కూడా దోసుకుంటుండ్రు ఈ KCR కుటుంబము అనేది మెయిన్ మెయిన్ చెప్పదలుచుకుంది. రెండోది ఏంటంటే ఈ కరెంటు మన పక్క రాష్ట్రంలో కొనుక్కొస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అంటే మన ఆ కొనుక్కొచ్చే క్రమంలో యూనిట్కి ఐదు రూపాయలు కమిషన్ తీసుకుంటున్నారు, అల్ల కూడా దొబ్బుతున్నారు. రిటైర్ అయిన వెల్ వెల్మైన అధికారిని తీసుకొచ్చి ఆ సీఎండి ట్రాన్స్కోకి జెన్కోకి ఆ యొక్క ఎనభై ఎనభై ఏళ్ళ ముసలాయన తీసుకొచ్చి పెట్టారు వెల్మైన. ఏమవసరం? యంగ్ యంగ్ ఐఏఎస్ అధికారులు లేరా? అంటే ఆయన చెప్తుంటాడు, ఆయన కూసమంటే కూర్చుంటాడు, లేవమంటే లేస్తాడు, ఆయన కమిషన్లు ఇస్తాడు. అంటే అక్కడ ప్రక్క రాష్ట్ర మన పైసలని పక్క రాష్ట్రానికి పోతున్నాయి, వాళ్ళ కమిషన్ వస్తుంది. అది కరెక్ట్ కాదు. మనము మన రాష్ట్రంలో ప్రొడక్షన్ జరగాలి. ఆ ప్రొడక్షన్ కూడా ఈ థర్మల్ కాకుండా ఇంకా ఆల్టర్నేటివ్ మెథడ్స్ లో లైక్ హైడ్రల్ కానీ సోలార్ కానీ విండ్ కానీ ఇంకా ఆల్టర్నేటివ్ వేలో వేలో అంటే హెల్దీ వేలో పొల్యూషన్ లేకుండా కాలుష్యం లేకుండా ఇంకా వేరే మెథడ్ లో కూడా ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ మన మన రాష్ట్రంలో చేస్తే అది లాంగ్ టర్మ్ లో మనకి ఫెచ్ అవుతుంది. లేకపోతే మన పైసలన్నీ కొనుక్కరావడానికి పోతాయి. అది అదొకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఓకే, సో అది మిత్రులారా. సో కాబట్టి ఇక్కడ ఉచిత కరెంటు పేరు మీద కూడా దోసుకుంటుర్రు. ఒకటి కమిషన్ కమిషన్ తీసుకుంటారు, పక్క రాష్ట్రంలోకి వచ్చి కమిషన్ తీసుకుంటారు. రెండోది ఏంటంటే ఆ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా కానీ రైతులు వాడుకుంటుంది మెజారిటీ రైతులు, తొంభై శాతం మంది రైతులు ఒక ఎకరము, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు కానీ పది ఎకరాల లోపల ఉన్న రైతులు ఇరవై నాలుగు గంటల కరెంటు వాడతలేరు. వాళ్ళు మూడు గంటలు, ఐదు గంటలు, మాక్సిమం పది గంటల కంటే ఎక్కువ వాడతలేరు వాళ్ళు. అంటే మిగిలిన పద్నాలుగు గంటల కరెంటు ఈ యొక్క బలిసినటువంటి పాల మల్లారెడ్డి, ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, కే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ ఫామ్ హౌస్లకు కానీ వాళ్ళ వాళ్ళు వాడుకుంటుర్రు. పేదోడి సొమ్ము ఆ ధన ధనవంతులు దోసుకుంటుర్రు. కాబట్టి అది కరెక్ట్ కాదు. ఆ ఉచిత కరెంటు పేరు మీద దోసుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి లాంగ్ టర్మ్ లో తప్పకుండా బలిసినోడికి వాళ్ళ యొక్క ఏది బాయిల కాడ కూడా కరెంట్ యొక్క మీటర్లు పెట్టి ఆ KCR లాంటి ధనిక బలిసిన భూస్వాములకి, బలిసిన రైతులకి దగ్గర మనం విద్యుత్ ఛార్జ్ చేయడంలో తప్పు లేదు అనేది నా భావన. చూద్దాం మీ కామెంట్స్ ఉంది. సో అదే మిత్రులారా, మాట్లాడదాం, ప్రతి అంశం మీద మాట్లాడదాం, ప్రతి అంశం మీద అవగాహన చేద్దాం. కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఇచ్చినాం, పది గంటలు ఇచ్చినాం, దాని గురించి కొట్లాడక అవసరమే లే. పది గంటలు ఇస్తే చాలు. ఇరవై నాలుగు గంటలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒరిగేది లేదు. మీరు ఏ రైతునని అడగండి, పది గంటల కంటే ఎక్కువ ఆయన మోటార్ పెడతానేమో కనుక్కోండి. కాబట్టి ఇక అది చర్చనే అనవసరం, దాని పేరు మీద దోసుకుంటుర్రు. కాబట్టి డెఫినెట్లీ బలిసిన భూస్వాములకి యొక్క రైతు బంధు తీసేయాలి, భూస్వాములకి కంపల్సరీగా విద్యుత్ కరెంట్ బాయిల కాడ విద్యుత్ ఛార్జ్ చేయాలి. KCR లాంటి బలిసిన రైతు దగ్గర చేయాలి. తొంభై శాతం సన్నకారు చిన్నకారు రైతులకు తప్పకుండా ప్రభుత్వాలు సాయం చేయాలి. లేకపోతే బలిసినోడికి బలిసి ఉన్న పైసలన్నీ బలిసినోడు దోసుకుంటే మన రాష్ట్ర ఖజానా లేకపోతే మనం జీతాలు ఇవ్వలేని పరిస్థితి, దేశ యొక్క ప్రభుత్వాన్ని నడపలేని పరిస్థితి. ఇలా పదో తారీఖు, పన్నెండో తారీఖు, పదిహేనో తారీఖు వచ్చిన జీతాలు ఇవ్వలేకపోతున్నారు. చిన్న చిన్న రోడ్లకు గుంతలు పడుతున్నాయి, రిపేర్ చేస్తలేరు. ఎన్ని యాక్సిడెంట్లు అయ్యి అమాయకులు చచ్చిపోతున్నారు. కాబట్టి ఆలోచించండి, నేను చెప్పిన దానిలో మేక్ సెన్స్ ఉందో ఆలోచించండి. ప్రతి అంశం మీద అవగాహన చేయడానికి నా వంతు నేను నేను కృషి చేస్తా.